శ్రీ గురుభ్యో నమః. satyamide ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటి అంటే, విశ్వబ్రాహ్మణులకు సంబంధించినటువంటి పిల్లల్ని ఎవరినైనా వేద పాఠశాలలో చేర్పించాలి అనుకున్న వాళ్ళు, వేదం నేర్పించాలి అనుకున్న వాళ్ళు కొత్తగా నిర్మాణం జరిగినటువంటి వేద పాఠశాలలో చేర్పించండి. ఇది ఎక్కడుంది, దాని వివరాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఎక్కడుంది అంటే పల్నాడు జిల్లా నర్సరావుపేటలోని వినుకొండ రోడ్డు అభయ ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా శ్రీనివాస కాలనీలోని గాయత్రి vishwakarma సంస్కృత వేద పాఠశాలను కొత్తగా ప్రారంభించడం జరిగింది. కనుక ఆంధ్రప్రదేశ్లోని విశ్వబ్రాహ్మణ సోదరి సోదరిమణులు కుటుంబాలకు వారి పిల్లలను వేదం నేర్చుకునే ఆసక్తి కలిగిన వారు నర్సరావుపేటలోని ఈ గాయత్రి vishwakarma సంస్కృతి వేద పాఠశాలందు ఉచితంగా వేదం నేర్పించి వారికి భోజన వసతి సౌకర్యం కల్పించబడతాయి. అంటే పది మంది వరకు ఉండడానికి ఇక్కడ వసతి ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగు గదులు, వాటికి అటాచ్డ్గా బాత్రూమ్లు, ఒక హాలు, పూర్తి స్థాయి వంట సామాన్లు, అన్ని వసతులు కూడా ఉన్నాయి. పూర్తి స్థాయిలో ఈనాటి కాలంలో చదువుకునే వారికి హాస్టల్ ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా ఏర్పాటు చేశారు. కావున ఆసక్తి కలిగిన వారు ఎవరైనా సరే ఈ క్రింది అడ్రస్కి ఫోన్ నెంబర్ని సంప్రదించండి. కందుర్తి హనుమత్ శాస్త్రి గారు, నరసరావుపేట, పల్నాడు జిల్లా. ఈ ఫోన్ నెంబర్ అనేది nine double eight five three five seven seven three one. ఈ పాఠశాలలో చేరటానికి కావలసినటువంటి అర్హత తెలుగు చదవటం రాయటం వస్తే చాలు. చాలా చోట్ల వేద పాఠశాలలో పదో తరగతి అయితేనే తీసుకుంటారు. కానీ చాలామంది యొక్క కుటుంబ పరిస్థితుల రీత్యా వీరు ఏం చేస్తున్నారంటే తెలుగు రాయటం చదవటం వస్తే చాలు తీసుకుంటున్నారు. ఇక్కడ నేర్చుకోవడానికి పట్టే సమయం రెండు నుంచి మూడు సంవత్సరాలు. ఎందుకంటే పౌరోహిత్యం పైన అవగాహన వచ్చి స్వయంగా వారు కార్యక్రమం నిర్వహణ చేయడానికి ఆ సమయం పడుతుంది. ఎవరైనా ఆసక్తి ఉంటే మీ పిల్లలకి వేదం నేర్పించాలి, వేద పాఠశాలలో చేర్పించాలి అనుకున్నవారు ఈ ఖచ్చితంగా ఈ నెంబర్కి సంప్రదించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీ గురుభ్యో నమః.